మళ్ళీ పెద్ద కుమారుడు తప్పిపోయినవాడా కాదా? దగ్గరగానే ఉన్నాడు, తండ్రికి దగ్గరగానే ఉన్నాడు, కానీ తన హృదయం మాత్రం దూరంగా ఉంది. చూడే చూసే వాళ్ళందరికీ ఎంతో మంచివాడిగా ఉన్నాడు, కానీ లోపల తన స్థితి బాగలేదు. ప్రేమించని స్థితి తనది. హృదయములో తమ్ముణ్ణి ప్రేమించలేని స్థితి, హృదయములో తండ్రిని ప్రేమించలేని స్థితి. తండ్రికి ఘనత తెచ్చేవాడైతే, తండ్రికి తండ్రి చిత్త ప్రకారం జీవించేవాడైతే, తండ్రిని ప్రేమిస్తున్న వాడైతే బ్రతిమలాడేంత వరకు తెచ్చుకోడు, అడుక్కుంటున్నాడు లోపలికి రమ్మని. కానీ ఎక్కడ ఉండిపోయాడు? బయటనే ఉండిపోయాడు. ఇంట్లోకి వెళ్ళాడా? ఇంట్లోకి వెళ్ళలేకపోయాడు, బయట ఉండిపోయాడు పెద్ద కుమారుడు. చిన్న కుమారుని పరిస్థితి, తప్పు చేశాడు నిజమే, తప్పు చేశాడు, ఆస్తి బా ఆస్తిలో భాగం తీసుకున్నాడు, కానీ బుద్ధి వచ్చింది, సత్యాన్ని గ్రహించాడు, పశ్చాత్తాపపడ్డాడు, మారు మనస్సు కలిగింది. మారు మనస్సు కలిగిన చిన్న కుమారుడేమో తండ్రి ఇంటిలో స్థానాన్ని సంపాదించుకున్నాడు. కానీ పెద్ద కుమారుని యొక్క హృదయం ఎలా ఉంది? అందరికీ కనిపించేలా మంచివాడిగా ఉన్నాడు. వేషధారణ లాంటి స్వభావము పెద్ద కుమారునికి ఉంది. నిజంగా తప్పిపోయినవాడు పెద్ద కుమారుడుగా అనిపిస్తుంది కదండి. ఈ వచనాలను చదివితే దగ్గరగానే ఉన్నట్టున్నాడు, కానీ తన హృదయం మాత్రము పెద్ద కుమారునిది తండ్రికి దగ్గరగా లేదు. ఇంట్లో ఉండవలసిన పెద్ద కుమారుడు బయటనే ఉండిపోయాడు. ఇంట్లో స్థానం సంపాదించుకోవాల్సిన పెద్ద కుమారుడు, పెద్ద కుమారుని హోదాను అనుభవించవలసిన వాడు, ఆ ఇంటికి తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడైన పెద్ద కుమారుడు ఇప్పుడు బయట ఉండిపోయాడు. నిజానికి ఆ కాలంలో పెద్ద కుమారునికి రెండు భాగాలు రావాలి కదా, జ్యేష్ఠ కుమారునికి రెండు భాగాలు వస్తాయి. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఏది లేకుండా బయటనే మిగిలిపోయాడు. తర్వాత విషయాలు రాయబడలేదు, కానీ పెద్ద కుమారుడు ఇంటి బయట తండ్రి స్థాన తండ్రి ఇంటిని, తండ్రి ఇంటిలో ఉన్న ఆ స్వాతంత్రాన్ని కోల్పోయినట్టుగా మనం చూస్తున్నాం కదండి. ఎవరు తప్పిపోయారు? దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడు? ఎవరికి పండుగ చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు? ఎవరి పట్ల దేవుడు సంతోషించడానికి ఇష్టపడుతున్నాడు? మారు మనసు ఎవరిలో అయితే ఉంటుందో, చేసిన తప్పును ఎవరైతే తెలుసుకునే ప్రయత్నం చేస్తారో వారిని దేవుడు ఇష్టపడతాడు.